అనసూయ బండి ఊరు ఆదోని.
ఇప్పుడు నేడు నేను తిరుమల వెంకటేశ్వర స్వామి తాలూకు ప్రాకారం దగ్గర ఉంటున్నాను.
మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి మంజుల వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. అనసూయ బండి ఊరు ఆదోని.
ఎంత అదృష్టమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి వీటిని గమనిస్తూ ఉంటాను.
మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి మంజుల వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
ఒక్కసారి పట్టుకోవాలనిపిస్తుంది ఈ మాడ వీధులు. ఈ మాడ వీధుల చుట్టూ ఇంకొకసారి
దివ్య స్ఫూర్తి ఊరు నెల్లూరు. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి స్వర్ణ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. దివ్య స్ఫూర్తి ఊరు నెల్లూరు. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి స్వర్ణ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
లడ్డూ టోకెన్లకి ఇలా టెంపుల్ వెనకగా కూడా వెళ్ళవచ్చు అనేది చాలా తక్కువ మందికే తెలుసు. ఇప్పుడు చూడండి, ఇంకా గొప్ప అదృష్టం. ఎవరైనా ఎప్పుడైనా ఇట్లా చేశారా? చేశారా? ఆహా, ఆ సువాసన, లడ్లు వాసన, ఆలయం తాలూకు గోడల్ని ముట్టుకుంటాం. తిరుమాడ వీధుల్లో లడ్లు పైకి పంపిస్తున్నారు చూడండి. కోర్టు నుంచి లడ్లు పైకి వెళ్తుంది. అక్కడేమో లడ్లు వితరణ, దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళు బయట. మర్చిపోయా, ఇంగ్రీడియంట్స్ ఇన్స్పెక్షన్ సెక్షన్ అంట ప్లాంట్. ఆహా.